A P N R T tower ఎక్కడ నిర్మిస్తున్నారో నేను Amaravati మాస్టర్ ప్లాన్లో చూపిస్తాను. ఇక్కడ అసెంబ్లీ వచ్చింది. లెఫ్ట్ సైడ్లో హెచ్ఓడి టవర్స్, సెక్రటరీ టవర్స్ వస్తాయి. ఇంకా రైట్ సైడ్లో మినిస్టర్ బంగ్లాస్, అలాగే A S secretary, principal secretary bungalows వచ్చేసి లెఫ్ట్ సైడ్లో. ఇంకా ఏఎస్ హౌసింగ్ కానీ, ఇంకా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ టవర్స్ చూసుకోవచ్చు. ఇక్కడ ప్రాజెక్ట్ ఆఫీస్ అని ఉంది కదా, అది వచ్చేసి ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ నిర్మించే ప్రాంతం అనమాట. మీరు అలాగే చూడొచ్చు. ఇలాగే స్ట్రైట్గా వస్తే ఇక్కడ హడ్కోకి, విదేశ్ భవన్కి, ఆంధ్ర బ్యాంకు, ఆర్బీఐ, ఎస్బీఐకి ల్యాండ్స్ అలాట్మెంట్ చేశారు. లెఫ్ట్ సైడ్లో ఏపీ ఎన్ఆర్టీ టవర్కి, అలాగే సిపిడబ్ల్యూడి ఆఫీస్కి, ఏపీఈఎన్ ఈడిబికి అయితే ల్యాండ్స్ కేటాయించారు. అలాగే ఇక్కడ మీరు చూడండి, ఇది ఎండింగ్ పాయింట్ అనమాట. అంటే స్టార్టింగ్ పాయింట్ ఇదే, ఎండింగ్ పాయింట్ ఇదే. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మీకు కనిపించేది వచ్చేసి సీఎం గారి గెస్ట్ హౌస్ ఇక్కడ వచ్చింది. అలాగే రైట్ సైడ్ రాజ్ భవన్ వచ్చింది. ఇక్కడ ఈ రాజ్ భవన్, సీఎం గారి గెస్ట్ హౌస్ దగ్గర నుండే ఈ కోర్ క్యాపిటల్ ఏరియా అయితే స్టార్ట్ అయ్యిద్ది. మీరు ఇక్కడ సీడ్ యాక్సెస్ రోడ్ చూడొచ్చు. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ దగ్గర నుండి ఏపీ ఎన్ఆర్టీ టవర్కి ఎలా వెళ్ళాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇది వచ్చేసి ఏపీసీఆర్డీఏ బిల్డింగ్. దాని బ్యాక్ సైడ్లో ఉన్నాయి వచ్చేసి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ టవర్స్. ఆ బ్యాక్ సైడ్లోనే ఎన్ లెవెన్ రోడ్ అయితే వచ్చింది. ఈ ఎన్ లెవెన్ రోడ్డు దగ్గర నుండి కోర్ క్యాపిటల్ ఏరియా అయితే స్టార్ట్ అయింది. ఎన్ లెవెన్ నుండి ఎన్ ట్వెల్వ్ రోడ్డు వరకు ఒక కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉండిద్ది. ఆ ఎన్ ట్వెల్వ్ రోడ్డు వచ్చేసి A S officers towers back side లో అయితే ఉండిద్ది. మీకు లెఫ్ట్ సైడ్లో కనిపించేదే ఎన్ లెవెన్ రోడ్ అనమాట. అంటే ఎంఎల్ ఎమ్మెల్సీ టవర్స్ పక్కనే ఉండిద్ది. అలాగే ఇక్కడ ఎమ్మెల్యే టవర్స్ కూడా చూడొచ్చు. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ అంటే ఇది ఈ త్రీ రోడ్డు కింద వచ్చింది. అలాగే ఇక్కడ నుండి రైట్ సైడ్లో రాయపూడి విలేజ్ అయితే ఉండిద్ది.